Hi friends, welcome to yummy food recipes. నేను మీ మనీని. ఈరోజు రెసిపీ వచ్చేసి గుడ్డు పీతలతో కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కర్రీ చాలా టేస్టీగా, చాలా యమ్మీ యమ్మీగా, స్పైసీగా ఉంటుంది. ఈ కర్రీ ప్రాసెస్ చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ పీతల్ని గుడ్డు పీతలు అంటారు.
ఈ
పీతల్ని నీట్గా క్లీన్ చేసేసుకుని వాష్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా వాష్ చేసేసుకున్నాక చూడండి, పీతలు చిన్న పీతలైనా వీటిలో చాలా ఎక్కువగా గుడ్డు ఉంది. ఇలా గుడ్డు ఎక్కువగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకున్న పీతల్ని పక్కన పెట్టేసుకోవాలి.
కర్రీ
చూడండి, పీతల పులుసులోకి వంకాయని యాడ్ చేసుకోవాలి. ఇలాగ నిలువుగా కట్ చేసుకున్న వంకాయల్ని నీటిలో యాడ్ చేసి కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకుంటే వంకాయ ముక్కలు బ్లాక్ అవ్వకుండా ఉంటాయి.
ఇందులో
ఇలా కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకోవాలి. కర్రీ పులుసు కాబట్టి ఈ మాత్రం చింతపండు సరిపోతుంది. ఈ మాత్రం చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని చింతపండుని నానబెట్టుకుని ఇలాగా చింతపండు వంకాయలు ఇలాగా అన్ని రెడీ చేసుకుని పెట్టుకుంటే కర్రీ చాలా క్విక్గా రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా ప్రిపరేషన్ చూసేద్దాం. మిక్సీ జార్ తీసుకుని ఇందులో ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టమాటాను కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇందులో పొట్టు తీసిన వెల్లుల్లి రేకలు ఒక 4, చిన్న అల్లం ముక్కని కూడా యాడ్ చేసుకోవాలి. 2 టీ స్పూన్ల జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర యాడ్ చేసుకున్నాక ఇందులోనే ఒక ఇలాచీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాచీ యాడ్ చేసుకున్నాక వాటర్ యాడ్ చేసుకుని మెత్తని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నది ఒక బౌల్లోకి మొత్తం మసాలానంతా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి మసాలాని. అదే మిక్సీ జార్లో పీతల్లోంచి తీసిన గుడ్డిని కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి.
పీతల్లో
ఇది వాటర్ యాడ్ చేయకుండా కొద్దిగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండి పెట్టుకోవాలి. బాండి హీట్ అయిన తర్వాత ఇందులోకి కర్రీకి తగ్గట్టు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కరివేపాకును కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా యాడ్ చేసేసుకుని మసాలా అంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా బాగా కలుపుకున్నాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ యాడ్ చేసేసుకోవాలి. వంకాయ ముక్కలన్నీ యాడ్ చేసుకుని మసాలాలో అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్నాక ఇందులో రుచికి తగ్గట్టు 3 స్పూన్స్ ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకున్నాక ఇందులోనే కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకుని ఒకసారి కర్రీ అంతా బాగా కలిసేలాగా, వంకాయ కూడా బాగా మగ్గేదాకా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా పైకి తేలి వంకాయ కూడా బాగా మగ్గింది. ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న పీతల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. పీతలన్నీ యాడ్ చేసేసుకున్నాక పీతలకి ఉప్పు, కారం, మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
కర్రీ అంతా ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి.
10 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, పీతల్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి బాగా మగ్గి ఉంటాయి పీతలు. ఇప్పుడు ఇందులో నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసాన్ని కర్రీకి తగ్గట్టు చింతపండు రసాన్ని యాడ్ చేసేసుకోవాలి. చింతపండు రసం అంతా యాడ్ చేసుకుని కర్రీ అంతా ఒక్కసారి బాగా కలుపుకుని కర్రీ అంతా బాగా మరిగేదాకా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బాగా కుక్ అయిన తర్వాత ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న పీతల్లో గుడ్డిని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా యాడ్ చేసేసుకోవాలి. అదంతా యాడ్ చేసుకుని ఒక్కసారి కర్రీ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టుకుని ఒక 15 మినిట్స్ చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, కర్రీ బాగా దగ్గర పడింది కదా. ఇందులో 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 గరం మసాలా పొడి యాడ్ చేసుకోవాలి. గరం మసాలా పొడి యాడ్ చేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుని కర్రీ అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలాగా బాగా కలుపుకున్నాక చూడండి, కర్రీ బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటే యమ్మీ యమ్మీ గుడ్డు పీతల కర్రీ రెడీ.
ఈ కర్రీ స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుందండి.
ఈ పీతల పులుసు మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి. చాలా యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చిందా లేదా అన్నది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం యమ్మీ ఫుడ్ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.